పెద్దాయనా
దేవుడి దయ, మీ అందరి చల్లని దీవెనలు ఉన్నంత వరకు వాళ్ళు నా వెంట్రుక కూడా పీకలేరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
పెద్దాయనా నువ్వు మాతోనే ఉన్నట్టున్నదే పెద్దాయనా. ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. ఏహే చెప్పిన మాట ఓ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓహో బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకుల మార్చిన ధియా పులిరా. భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలంచబోడు ఎవడికి మెడలు. ఆయనెదురుగా కొడుతున్నారు తొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల.
ఇవ్వటం, పిల్లల చదువుకి అత్యంత శ్రద్ధ పెట్టడం. మూడు, మన వైద్యం మీద మన సంబంధించినటువంటి వైద్యం ఏ రకంగా చేయడానికి ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకొచ్చి ప్రతి ఇంటికి కూడా వైద్యుని పంపించి వైద్యం ఎలా చేయించారు. సుమారు నాలుగు మూడు వేల రెండు వందల వైద్య ఒక వ్యాధుల్ని ఆరోగ్యశ్రీలో పెట్టి ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఖర్చు వరకు కూడా ప్రతి కుటుంబానికి ఆరోగ్యశ్రీ పరిధిలో తీసుకొచ్చి ఈ రకంగా చేస్తా ఉన్నారు. ప్రతి పథకాన్ని వాలంటీర్ సిస్టమ్ దాకా మన ఇంటికి తీసుకొచ్చారు.
ఇవన్నీ ఒక్కసారి గమనించండి మీరందరూ కూడా. గతానికి ఇప్పుడు భిన్న వాళ్ళందరినీ కూడా తరిమి తరిమి కొట్టాలి. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఉంటేనే భవిష్యత్తులో మనందరికీ కూడా, మన కుటుంబాలకి, మన బిడ్డలకి, మన మన పెద్దలకి, మనకి అందరికీ మేలు చేకూరుస్తుంది. మేలు చేకూర్చే పథకాలు ముఖ్యమంత్రి గారు ఇస్తున్నాడు. ఆర్థిక అసమానత తొలగించడానికి పది రూపాయలు ప్రతి ఒక్కరు కూడా సంపాదించిన మార్గాన్ని ఈరోజు ముఖ్యమంత్రి గారు చేపడతా ఉన్నారు. మరి వాళ్ళందరికీ పథకాలు ఇస్తామంటే ఇండియా ఆంధ్ర శ్రీలంక అయిపోతుంది అని అని చెప్తా ఉన్నారు. ఈ రోజు ఎంతకంటే గొప్పగా అది చేస్తాం ఇది చేస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎన్ని హామీలు ఇచ్చాడు? రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, ఇంటికి ఉద్యోగం, రెండు వేలు నిరుద్యోగ వృత్తిలో వంద రకాల హామీలు ఇచ్చాడు, ఆరు వందల హామీలు ఇచ్చాడు. కనీసం ఒక్కడు కూడా నెరవేర్చలేదు ఆయన. ఈరోజు మళ్ళీ ఆయన నమ్మరు కాబట్టి గ్యారంటీలు వారంటీలు అంటే మేము వెంట తిరిగి తిరుగుతున్నారు. తప్పకుండా మళ్ళీ
అవును. అమ్మ, వైద్యం గురించి మీరేం భయపడక్కర్లేదు అమ్మా. ఆ, లేదు లేదు, ఎమ్మెల్యే గారే మాట్లాడారు స్వయంగా. ఏం మాట్లాడారు, ఏం ఇబ్బంది లేదు. అవును, అలాగా, ఓకే.
వాజ్పేయి నాయకత్వం అమ్మా, మర్చిపోగలమ్మా. మన గుర్తు ఫ్యాన్ అమ్మా, నీతి నిజాయితీ అమ్మా, నీతి అమ్మా, నీతి నిజాయితీ అమ్మా. సేవ చేస్తూ మిమ్మల్ని ఆర్థికంగా బలోపేతం చేయడానికి వచ్చారమ్మా. మర్చిపోకమ్మా తల్లి, ఫ్యాన్ గుర్తమ్మా. అమ్మ అందరూ చెప్పాలమ్మా, రెండు ఓట్లు రెండు ఓట్లు ఫ్యాన్ చేయండి అమ్మా, మర్చిపోకండమ్మా.
వాసుబాబు గారి నాయకత్వం, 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 వాసుబాబు గారి నాయకత్వం. జై జగన్, జై జై జగన్. వాసుబాబు
ఓకే సార్.
జెండలు జత కట్టడమే
ఆడు బయటకు వెళ్ళినట్లు.
జాగ్రత్త జాగ్రత్త. ఊరుకుంటే ఎలాగమ్మా?
వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం,
దూరం నుంచి కొంచెం.
వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం, జై జగన్. వాసుబాబు గారి నాయకత్వం, జై జగన్. మీరంతా సిద్ధమా? మే పదమూడు ఓటేయడానికి మీరంతా సిద్ధమా? మన గుర్తు
మీ ఇంటికి ఎంత ఎంత వచ్చిందో మీ ఇంటి డబ్బులు చెప్పడం జరిగింది. ఏ పార్టీ ఆఫీసులోనే మీరు చేసి చేసి బాబు గారే మాకు పెన్షన్ ఇవ్వండి, బాబు గారే మాకు స్థలం ఇవ్వండి అని ఏ నాయకుడు అభివృద్ధి లేదంటున్నారు. మనకు పంచాయతీ ఆఫీసే లేదండి. రెండు వేల పంచాయతీ కూడా మన గ్రామం మీద ఎంత ప్రేమ అంటే ఎంత ప్రేమ అంటే
అంజీ
మన ప్రీతమ నాయకులు పుప్పాల వాసుబాబు గారు కంసాలగుంట ఇప్పుడే విచ్చేశారు. సార్ మీటింగ్ కి ర్యాలీలో పాల్గొనే వాళ్ళందరూ కూడా
లేట్.
డీజే వారు స్లోగా వెళ్ళండి. డీజే డీజే వారు స్టార్ట్ చేసి స్లోగా వెళ్తే మధ్యలో వెహికల్స్ బైక్స్ అన్ని ముందుకు వచ్చాం. జై జగన్. వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం. వాసుగా ఇంటికి రావాలంటే మళ్ళీ ఫ్యాన్ గుర్తు మీద ఓటేయాలమ్మా. మళ్ళీ మనకి వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ చేయాలి. కొంచెం బైక్స్ ఖాళీ ఇవ్వాలి. బైక్స్ అందరూ ముందుకు వచ్చేయాలి. ర్యాలీలో బైక్స్ అందరూ ముందుకు వచ్చేయాలి. అమ్మా చదువుకుంటున్నారా? ఫీజు రింబర్స్మెంట్ వస్తుందా? మళ్ళీ రింబర్స్మెంట్ అమ్మఒడి పదిహేను వేల నుంచి. వాసుబాబు గారి నాయకత్వం, వాసుబాబు గారి నాయకత్వం. వాసుబాబు గారు మంజూరు చేయడం జరిగింది. అమ్మా డ్వాక్రా రుణమాఫీ అందిందా మీ అందరికీ? అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం విజయవాడలో ఒక స్మృతివనంగా పెట్టుకోవడం జరిగింది. అంత నిబద్ధతతో ఉన్న మన వాసు డబ్బులు ఇస్తేనే కానీ ఇంటి లోన్లు మంజూరు చేయలేదు. ఒక్క రూపాయి అవినీతి లేకుండా, ఒక్క రూపాయి జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వాసుబాబు గారికి సపోర్ట్ చేసి మన ఫ్యాన్ గుర్తుకే వేసి అఖండ మెజారిటీతో కంసాల మనకి ఓటయ్యని ఆరేడుగురికి కూడా మనం మంజూరు చేశాం. పార్టీ చూడలేదు, కులం చూడలేదు, మతం చూడలేదు. కులాలతో మతాలతో పార్టీలతో సంబంధం లేకుండా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇంటి లోన్లు దాదాపుగా పదిహేను నుంచి పదిహేడు మంది ఇల్లు రీసెంట్ గా శంకుస్థాపన చేయాలంట.
బట్టి మనం ఆలోచించుకోవాలి. అంటే మహిళలందరూ కూడా రైతులు కానీ బ్యాంకుకు వెళ్ళండి. మీకు ఖాళీగా ఉన్న రోజుల్లో ఒక రెండు మూడు రోజుల్లో వీలైతే బ్యాంకుకు వెళ్ళి ఆ మిషన్ లో పెడితే బ్యాంకు మీద ప్రింట్ వస్తుందండి. రెండు వేల పద్నాలుగు కనుక వాళ్ళని అడగండి, ఏం జరిగిందో మీరు తెలుసుకోండి. మీ ఇంటికి మీ ఇంటికే వచ్చి మీ సమస్య ఏంటో తెలుసుకొని మనకి
స్వాగతించినందుకు గ్రామంలో మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఇది జగన్ ప్రభుత్వం, పేదల ప్రభుత్వం, మన ప్రభుత్వం. మనకి ఏది కావాలో జగన్మోహన్ రెడ్డి అదే చేశాడు, అదే చెప్పాడు, అదే రేపు చేయబోతా ఉన్నాడు. తప్పకుండా నన్ను రెండు వేల పద్నాలుగులో ఆదరించారు, పంతొమ్మిదిలో ఆదరించారు, రెండు వేల ఇరవై నాలుగు లక్షల్లో కూడా అత్యధిక మెజార్టీతో మీ గ్రామం నుంచి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుపై రెండు ఓట్లు వేసి మమ్మల్ని మరింత ఆదరిస్తారని ఆశీర్వదిస్తారని కోరుకుంటూ మమ్మల్ని స్వాగతం అంటా చూడకండి. ప్రతి అక్క చెల్లెమ్మలందరూ కూడా మరొక్కసారి మరొక్కసారి.
జై జగన్, జై జగన్. వాలంటీర్లు ఇంటికి రాకుండా చేస్తున్నారు ఈ రెండు నెలలు. ఈ కుయుక్తులన్నీ మీరు గుర్తుపెట్టుకోవాలి. కిందటి నెల పెన్షన్ సచివాలయంలో తీసుకోమన్నారు, మూడు మూడు కిలోమీటర్లు వెళ్ళాలి. ఈ నెల అకౌంట్లకి వేస్తామంటున్నారు. ఎక్కడ వెళ్తారు అయిపోతారు? బ్యాంకులకి ఎక్కడికి వెళ్ళాలి? గుర్తు పెట్టుకోండి, ప్రతిదీ గుర్తు పెట్టుకోండి. పెట్టుకోవాలి. ఈ ఊళ్ళో పెన్షన్ కావాలి అంటే ఐదు వేల రూపాయలు లంచం తీసుకున్న రోజులు గుర్తెట్టుకోవాలి. ఒక్క అమ్మఒడి వచ్చే వాళ్ళకి పదిహేను వేల నుంచి పదిహేడు వేలు పెంచడం జరిగిందమ్మా. ఇదే గ్రామంలో ఒక పెన్షన్ మంజూరు అవ్వాలంటే కొంతమంది వ్యక్తుల చుట్టూ తిరిగి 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 ఐదు వేల రూపాయలు ఐదు వేల రూపాయలు లంచం తీసుకోండి. అర్హుల కూర్చుని మాట్లాడుకోండి. మీ అకౌంట్ బుక్కులు తీసుకెళ్ళండి, రేపు మీ అకౌంట్ బుక్కులు తీసుకెళ్ళండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంత పెడితే మీ అకౌంట్ బుక్కుల్లో ఎన్నెన్ని డబ్బులు, చేయూత పడిందా, చేదోడు పడిందా, డ్వాక్రా రుణమాఫీ పడిందా, అన్ని గమనించి హయాంలో ఎంత వచ్చిందో చూసుకోండి, గుర్తు పెట్టుకోండి అమ్మా. ఎవరి గవర్నమెంట్ లో ఎక్కువ వచ్చిందనేది మీరు.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.